కరెంటు లేకుండా ఒకరోజు ఉండగలమా? పోనీ పెట్రోల్ డీజిల్ లేకుండా కష్టం కదా. ఒకరోజు కాదు, ఒక గంట కూడా ఉండలేం. అలాంటి జీవన విధానం మనది. అయితే ప్రజల జీవనానికి, దేశాల ఆర్థిక వ్యవస్థకు కీలకమైన ఇంధన వనరులు గణనీయంగా తగ్గిపోతున్నాయి. అదే సమయంలో వినియోగం అంతకంతకు పెరిగిపోతోంది. ఈ తరుణంలో ఇంధనం ఉత్పత్తి, వినియోగమే కాదు, దాన్ని పొదుపు చేయడం కూడా మన అందరి బాధ్యత. ఇందుకోసమే ఏటా డిసెంబర్ పద్నాలుగున జాతీయ ఇంధన వనరుల పరిరక్షణ రోజును జరుపుకుంటోంది భారత్. మరి ఇంధనం ఆదా విషయంలో మనం ఏం స్థితిలో ఉన్నాం? అధిక జనాభా గల భారత్కు ఇంధన పొదుపు ఎందుకు అత్యవసరం? వరల్డ్ ఎనర్జీ అవుట్లుక్ రెండు వేల ఇరవై నాలుగు భారత్ గురించి చెప్పిన విషయాలేంటి?
భారత్లో రెండు వేల ఇరవై రెండులో సిగ్నల్స్, ట్రాఫిక్ జామ్ వల్ల వంద బిలియన్ లీటర్ల ఇంధనం వృధా అయింది. ఇది ఎంతో కాలుష్యానికి కారణమైంది కూడా. ఇదే కాదు, మనం ఇంట్లో అవసరం లేకున్నా లైట్లు వినియోగించడం చేస్తుంటాం. దీంతో కూడా విద్యుత్ వృధా అవుతోంది. విద్యుత్ ఉత్పత్తి చేయడానికి టన్నుల కొద్దీ బొగ్గును, పెట్రోల్ డీజిల్ కోసం ముడి చమురును భూమిని చీల్చి మరీ వెలికి తీస్తుంటారు. మరి ఇలా ఎన్ని రోజులు? వందల ఏళ్లుగా ఈ తంతు వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇంధన వనరులు అడుగంటిపోతున్నాయి. పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం పెరుగుతున్నా ప్రజలకు రానున్న రోజుల్లో ఇబ్బందులు తప్పకపోవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే పొదుపు అనేది అవసరం. ఇంధన వనరులను పొదుపు చేయాలని భారత్ డిసెంబర్ పద్నాలుగున నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డేగా గుర్తించింది. ఈ సంవత్సరం సుస్థిర భవిష్యత్తుకు దారి కనుగొనడం అనే ఇతివృత్తంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రపంచంలోనే అతి ఎక్కువ జనాభా ఉన్న దేశం భారత్. అంత జనాభా కోసం నిత్యం నాలుగు వందల యాభై నాలుగు గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. అలాగే వినియోగం నాలుగు వందల నలభై గిగావాట్లుగా ఉంది. ఈ విద్యుత్ ఉత్పత్తి కోసం మనం ఎక్కువగా బొగ్గుపైనే ఆధారపడాల్సి వస్తోంది. ఆ బొగ్గును కూడా దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇళ్లల్లో వినియోగించే ఎయిర్ కండిషనర్లకు వినియోగించే కరెంట్ మెక్సికో దేశం వినియోగించే మొత్తం కరెంటును మించిపోతుందని అంతర్జాతీయ ఇంధన సంస్థ తెలిపింది. రెండు వేల యాభై నాటికి ఇది తొమ్మిది రెట్లు పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. ప్రస్తుతం ఆఫ్రికా ఖండం వినియోగిస్తున్న విద్యుత్ వినియోగానికి ఇది సమానమని పేర్కొంది. వచ్చే దశాబ్దాల్లో భారత్లో ఏ దేశంలో లేనంత స్థాయిలో విద్యుత్ గిరాకీ పెరగనుందని అంతర్జాతీయ సంస్థలు అంచనా వేస్తున్నాయి. భౌగోళిక వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో క్రమంగా ఏసీల వినియోగం భారత్లో పెరుగుతోంది. అదే క్రమంలో ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు డిగ్రీల సాధారణ స్థాయిని దాటుతున్నాయి. ఇక వినియోగం ఎక్కువ, లభ్యత నామమాత్రంగా ఉన్న పెట్రోల్ డీజిల్ పరిస్థితి కూడా అలాగే ఉంది.
దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం దిగుమతిపైనే ఆధారపడాల్సిన పరిస్థితి భారత్ది. ఏటా నూట ఇరవై బిలియన్ డాలర్ల చమురు, పదిహేను బిలియన్ డాలర్ల ఎల్ఎన్జీతో కలిపి మొత్తం నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్ల శిలాజ ఇంధనాలను దిగుమతి చేసుకోవడం భారత్కు తప్పనిసరైంది. ఇంధనం పొదుపునకు నాందిగా సంప్రదాయేతర ఇంధన వినియోగం తెరపైకి వచ్చింది. విద్యుత్ రంగంలో సౌర, పవన విద్యుత్ ఇప్పటికే బాగా ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడిప్పుడే గ్రీన్ హైడ్రోజన్ విస్తారంగా వ్యాప్తిలోకి వస్తోంది. ఇది కార్యరూపం దాల్చాలంటే మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉంది. సౌర విద్యుత్ ఉత్పత్తి బాగా కలిసి వస్తున్నప్పటికీ మరింతగా మెరుగుపడాలి. గృహాల్లో సౌర విద్యుత్ వినియోగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృతంగా ప్రోత్సహిస్తున్నాయి. అందులో భాగంగానే పీఎం సూర్యఘర్ అనే పథకాన్ని ఇప్పటికీ పెద్ద ఎత్తున అమలు చేస్తున్నారు. కానీ ఇది సరిపోదు. పెద్ద ఎత్తున ఇంధన వనరులను రక్షించాలంటే ముందు విద్యుత్ నుంచే ప్రారంభం కావాలి. అందులో భాగంగా దేశంలో కనీసం కోటి గృహాలకు సౌర విద్యుత్తుపై అవగాహన కల్పించి వినియోగించుకునేలా చేయాలి. గ్రామీణ ప్రాంతాలలో సౌర విద్యుత్పై ఉన్న అపోహలను తొలగించి ప్రత్యేక చర్యలు చేపట్టాల్సి ఉంది. విద్యుత్ పంపిణీలో నష్టాలను నివారిస్తే కూడా ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేగాక గృహ వినియోగదారులు తమ పరికరాలను స్టార్ రేటింగ్ వాటికి మార్చుకుంటే కూడా బాగా ప్రయోజనం ఉంటుందన్నది వారి సలహా. అలాగే ఎల్ఈడి వినియోగం పెరగటం వల్ల విద్యుత్తును ఆదా చేయవచ్చు. దీనివల్ల విద్యుత్ బిల్లుల విషయంలోనూ తగ్గుదల ఉంటుంది. వీటితో పాటు పరిశ్రమల్లో పాత యంత్రాలను తొలగించి తక్కువ ఇంధనంతోనే మెరుగ్గా పనిచేసే వాటిని ఏర్పాటు చేసుకోవాలి. కర్మాగారాల్లో నూతన సాంకేతికతలను వినియోగించాలి. దీనివల్ల ఇంధన వ్యయాన్ని తగ్గించుకోవచ్చు. సిమెంట్ తయారీ, ఎరువులు, రసాయనాలు, అల్యూమినియం, పేపర్, దుస్తులు తదితర పరిశ్రమలు భారీగా ఇంధనాన్ని వినియోగించుకుంటాయి. వీటికి ఇంధన వినియోగ పరిమితులు విధించాలి. దాన్ని పాటించని వాటికి అపరాధ రుసుము విధించాలి. ఆయా పరిశ్రమలు వినియోగించుకునే విద్యుత్తులో కొంతమేర పునరుత్పాదక ఇంధన వనరుల నుంచి గ్రహించాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను చేరుకుంటాం.
మనము ఈ విద్యుత్ పరికరాలు వాడుకునేటప్పుడు మరి లైట్లు అయితే ఎల్ఈడి లైట్లు, ఫ్యాన్లు అయితే బిఎల్డిసి ఫ్యాన్లు, మరి ఫ్రిడ్జ్లు, మిగతా ఏ ఏ ఇంధన ఏ ఉపకరణాలు అయినప్పటికీ five star rated B E E five star rated Bureau of Energy Efficiency వారి ఫైవ్ స్టార్ రేటెడ్ విద్యుత్ ఉపకరణాలు వాడుకున్నట్లయితే కన్జంప్షన్ విని విద్యుత్ వినియోగం ఇరవై నుంచి ముప్పై శాతం వరకు తగ్గ తగ్గే అవకాశం ఉన్నది. అదేవిధంగా మిగతా ఇంధనాలు గ్యాస్ కానీ, ఈ వంటలో చేసేటప్పుడు గ్యాస్ కూడా మెలకువలు పాటించినట్టయితే ఒక పది నుంచి పదిహేను పర్సెంట్ గ్యాస్ కూడా ఆదా అవుతుంది.
ప్రకృతికి దగ్గరలో like natural ventilation, so using of non conventional energies like solar, wind energies for the development మనం యూజ్ చేస్తే కొంత వరకు మనము సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. And decentralization of the development కూడా చాలా అవసరము. మొత్తం ఇప్పుడు మనం చూసుకుంటే హైదరాబాద్లోనే హై రైజ్ బిల్డింగ్స్ అంత concentrated development is always affecting the nature here. So డెఫినెట్గా డీసెంట్రలైజేషన్ మనం అంటే హారిజాంటల్ డెవలప్మెంట్ అన్నది జరగాలి.
రంగమేదైనా ఇంధన వృధాను అరికట్టాలంటే భారీగా పెట్టుబడులు అవసరం. కేంద్రం, కొన్ని బ్యాంకులు ఆర్థిక సహకారం అందిస్తున్నా సంబంధిత సంస్థలకు అది తలకు మించిన భారంగా మారింది. వాటికి మరింతగా ఆర్థిక దన్ను కల్పించేందుకు మార్గాలు అన్వేషించాలి. ఇంధన పొదుపు వల్ల ప్రజలకు డబ్బు ఆదా అవుతుంది, పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది. వీటిపై ప్రభుత్వాలు సమాజంలో విస్తృతంగా అవగాహన కల్పించాలి. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు ఇంధన పొదుపు నేర్పిస్తే అనంతర కాలంలో వారికి అది అలవాటుగా మారుతుంది. ఇంధన పొదుపు విషయంలో భారత్ మెరుగైన ప్రగతి సాధించాలంటే కేంద్రం, రాష్ట్రాలు సమర్థ ప్రణాళికలు రూపొందించి సమన్వయంతో ముందుకు సాగాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఈ ఇంధన వనరులు ప్రత్యేక ప్రత్యామ్నాయ ఇంధన వనరులు ఉన్నాయి. అవి వీలైనంత వరకు ఎక్కడ వీలుంటే ప్రతి గృహం మీద, ప్రతి ఇంటి మీద కూడా ఆ సౌర ఫలకాలు కనుక ఏర్పాటు చేయటం తప్పనిసరి చేసే పరిస్థితి వస్తే దాని నుంచి ఏమవుతుందంటే ఈ మనకు వచ్చే విద్యుత్తు వల్ల కనీసం కొంత ఆదా అవుతుంది. ఇండిపెండెంట్ హౌసెస్లో అయితేనేమో పూర్తిగా ఆదా అవుతుంది. నేను ఉదాహరణకు నేను నా ఇంట్లోనే సోలార్ సోలార్ ఎనర్జీ పెట్టాను. ఆల్మోస్ట్ నేను పెట్టి రెండున్నర ఏళ్ళు అవుతుంది. నేను రూపాయి బిల్లు కట్టాల్సిన అవసరం రావట్లేదు. అంతకుముందు సుమారు రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు వేలు కూడా ఐదు వేలు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కనీసం పోనీ యావరేజ్ మూడు వేల ఐదు వందలు కట్టాను అనుకున్నా కానీ నాకు సంవత్సరానికి సుమారుగా నలభై యాభై వేల రూపాయలు అది ఆదా అవుతుంది. దానికి నాకు మొత్తం అయిన వ్యయం ఒక రెండు లక్షల రూపాయలు అయింది. ఆ రెండు లక్షల్లో నాకు ఐదేళ్లలో మొత్తం తిరిగి వచ్చేస్తా అంటే మరి నాకు ఇంక అంతకంటే కావాల్సిందే ఉంది.
దేశవ్యాప్తంగా ప్రస్తుతం అన్ని రంగాల్లో నూతన సాంకేతిక ప్రమాణాలు, అధిక సామర్థ్యం గల పరికరాలను వినియోగిస్తే పదిహేను శాతం మేర ఇంధనాన్ని ఆదా చేయవచ్చు. ఈ విషయాన్ని ఇంధన సమర్థ వినియోగ బ్యూరో బీఈఈ తెలిపింది. దేశీయంగా ఇంధన వినియోగం పరంగా పద్దెనిమిది శాతం వాటాతో వ్యవసాయ రంగం మూడో స్థానంలో నిలుస్తోంది. దేశవ్యాప్తంగా రెండు కోట్లకు పైగా వ్యవసాయ పంపు సెట్లు నడుస్తున్నాయి. వాటిలో తొంభై తొమ్మిది శాతం నాసిరకమైనవే. దాంతో పెద్ద మొత్తంలో విద్యుత్ వృధా అవుతోంది. పాత పంపు సెట్ల స్థానంలో బీఈఈ స్టార్ రేటింగ్ మోటార్లను వినియోగిస్తే విద్యుత్ భారీగా ఆదా అవుతుంది. అలాగే సూక్ష్మ, బిందు, తుంపర సేద్య పద్ధతులను అవలంబించడం ద్వారా అదనంగా మరింత కరెంటును పొదుపు చేయవచ్చు. పీఎం కుసుమ్ లాంటి పథకాలను ఉపయోగించుకుని సౌర విద్యుత్ పంపు సెట్లను ఏర్పాటు చేయాలి. దానివల్ల కరెంటును ఆదా చేయడమే కాకుండా విద్యుత్ లైన్లలో నష్టాలను, మౌలిక సదుపాయాలపై పెట్టుబడి వ్యయాన్ని తగ్గించవచ్చు.
యాక్చువల్గా గృహ విద్యుత్ వినియోగదారులు అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఎక్కువగా వాళ్ళు లోడ్ వాడేది ఏంటంటే ఏసీస్ వాడతారండి, ఫ్రిడ్జ్లు వాడతారు, గ్రైండర్స్, ఇవన్నీ కూడా స్టార్ రేటెడ్కి వెళ్ళాలండి. ఇప్పుడు ఫైవ్ స్టార్ రేటెడ్ ఎప్పుడైతే వాళ్ళు కొనుక్కుంటారో ఇనిషియల్గా కొద్ది కాస్ట్ ఎక్కువైనా రన్నింగ్లో అది పవర్ చాలా తక్కువ తీసుకుంటుందండి. మామూలు త్రీ స్టార్ లేకపోతే అసలు స్టార్ ఏ స్టార్ లేని దాన్ని కనుక కొనుక్కుంటే దానికి పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది.
అదే స్టార్ రేటెడ్ కొనుక్కుంటే దానికి పవర్ కన్సంప్షన్ తక్కువ ఉంటుందండి. సో అక్కడ యూనిట్స్ కలిసి వస్తాయి. అదేవిధంగా ఇళ్ళలో ఎప్పుడు కూడా అంటే మనకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే టీవీ పెట్టుకున్నప్పుడు ఫ్యాను, లైటు, ఇంకా అవసరమైతే ఇంకా అన్ని రకాలవి వాడుకుంటాం. ఏదైతే అవసరం అదే వాడుకుంటే ఒక ఫ్యాను, ఒక టీవీ, మిగతా స్విచ్ ఆఫ్. అలాగే మనం ఒక రూమ్లో ఖాళీ చేసి వేరే రూమ్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ లైట్ ఆఫ్ చేసి ఏసీ ఆఫ్ చేసుకుని బయటికి వెళ్తే విద్యుత్ మనం పొదుపు చేసిన వాళ్ళు అవుతాం.
మనం ఎక్కువగా వినియోగించేది విద్యుత్ కాబట్టి అంతా దానిపైనే ఎక్కువగా దృష్టి పెడతారు. కానీ మనకు పెట్రోల్, డీజిల్ లాంటివి కూడా ఇంధన వనరులోకి వస్తాయి కాబట్టి వీటి వినియోగంలోనూ తగినంత పొదుపు అవసరం. లేదంటే ఇబ్బందులు తప్పవు. మరి ఇప్పటికైనా మేలుకొని పొదుపు బాట పట్టాలి. లేదంటే రాబోయే రోజుల్లో తీవ్ర ఇబ్బందులు తప్పని పరిస్థితి.